ఏసయ్యా, నా హృదయంలో చెత్త చెదారం ఉండకుండా నన్ను శుద్ధిపరచండి అయ్యా.
నా హృదయంలో చెత్త చెదారం ఉండకుండా శుద్ధిపరచయ్యా.
ఏసయ్యా, ఈరోజు నుంచి
యేసయ్యా, ఈ రోజు నుండి
బూతులు మాట్లాడనయ్యా,
బూతులు మాట్లాడనయ్యా.
సెల్ ఫోన్ ఎక్కువగా చూడనయ్యా.
సెల్ ఫోన్ ఎక్కువ చూడనయ్యా.
అయ్యా, నీ మాటలు వింటానయ్యా,
అయ్యా, నీ మాటలు వింటానయ్యా.
నీ కొరకు జీవిస్తానయ్యా,
నీ కొరకు జీవిస్తానయ్యా.
బుద్ధిగా ఉంటానయ్యా.
బుద్ధిస్తానయ్యా.
నన్ను అభిషేకించయ్యా.
నిన్ను అభిషేకించయ్యా.
దావీదును అభిషేకించినట్లు ఈరోజు నన్ను అభిషేకించి
దావీదును అభిషేకించినట్లు ఈరోజు నన్ను అభిషేకించి నా హృదయంలో మీరుండి
నా హృదయంలో మీరుండి నా గొప్ప కార్యాలు
గొప్ప కార్యాలు జరిగించమని నన్ను నేను
జరిగించుమని నన్ను నేను మీ పాదాల చెంత
మీ పాదాల చెంత సమర్పించుకొని యేసు నామములో ప్రార్థన
సమర్పించుకొని యేసయ్య నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నా
సమర్పిస్తాను తండ్రి.
తండ్రి. ఆమేన్.
ఆమేన్.